ఏంటి?
హరే కృష్ణ మాత. ఈ ఆధ్యాత్మికమైన జ్ఞానం అందించిందంత వాళ్ళే కదా మాతాజీ. ఏం చేస్తారంటే ఒక మాటలో చెప్పలేము అసలు. హరే కృష్ణ.
అది యాక్చువల్ గా ఎలాగంటే మనకి చూడండి, చంద్రకిరణాలు సూర్యకిరణ చంద్రకిరణాలు పడితే మన వెజిటబుల్స్ మీద రుచి ఎలా వస్తుంది మనకి, ఆ విధంగా ఏంటంటే వీళ్ళు ఆ, చైతన్య మహాప్రభు నిత్యానంద మహాప్రభు దగ్గర నుంచి తీసుకొని ఆ కిరణాల్ని మన మీద వేస్తారనమాట. అలాగా మనలో ఒక రుచి ఏమంటారు, భక్తి మీద రుచి అనేది పెరుగుతుంది. ప్లస్ మీరు అన్నట్టు మాత చెప్పినట్టు ఆధ్యాత్మికత్వంలో మనకి అజ్ఞానాన్ని అంటే మామూలుగా భౌతిక ప్రపంచం మీద ఉన్న జ్ఞానం ఎక్కువ ఉంటుంది మనకి. బట్ ఏంటంటే ఆ అజ్ఞానాన్ని తొలగించి మనల్ని ఆధ్యాత్మికత వైపు అనమాట. సో వీళ్ళు చేసే పనులు అవి మనకి మెయిన్ గా టేస్ట్ ఒక రుచిని అనేది కలిగిస్తుంటారు. అందుకే కదా వాళ్ళ కథలు విన్నా, వాళ్ళు విన్నా, వాళ్ళు రాసిన భాషణలు విన్నా మనకి ఒక రకమైన చూడండి మనకు కొన్ని అర్థం కావు ఎందుకు ఈ సంభాషణ జరిగింది అనేది. తర్వాత వాళ్ళు చెప్తే దానికి మనకి ఇంకా బాగా క్లియర్, ఓహో ఇదా ఇంత అంత అంతర్ధానం ఉందా దీంట్లో అనిపిస్తూ ఉంటుంది అనమాట మనకి. సో అలాగా ఇది రఘునాథ దాస్ గోస్వామితో నిత్యానంద నిత్యానంద మహాప్రభుతో జరుగుతుంది అనమాట ఇది. సో రఘునాథ్ దాస్ గోస్వామి ఏంటంటే వాళ్ళ ఆ, గోవి ఆ, గోవింద దాస్ ముర్జాను అండ్ హరి హరిదాస్ ముర్జాను అనేసి వాళ్ళిద్దరూ అన్నదమ్ములు అనమాట. సో గోవింద దాస్ పుట్టిన వాళ్ళ పుట్టినవాడు అనమాట రఘునాథ్ దాస్ గోస్వామి. వీళ్ళు ఎంత ఉన్న అంటే ఎంత ఉన్నతంగా అంటే అంటారు డబ్బులు కుటుంబ ధనికుల ఇంట్లో అంటే వాళ్ళు ఇంద్రుడికి పోలినంత ధనం ఉంటుందన్నమాట. అంటే ఎలా అంటే వాళ్ళు వాళ్ళు తహసీల్దార్ టైప్ అన్నమాట. ఆ పన్నులు వసూలు చేస్తారు. మొత్తం ఎంత ఇరవై లక్షల గోల్డ్ కాయిన్స్ వసూలు చేస్తారు పన్ను కింద. కానీ గవర్నమెంట్ కి ఎంత ఇస్తారు? పదిహేను వేలు ఇస్తారు. దాంట్లో మళ్ళీ పదిహేను వేలలో మళ్ళీ మూడు లక్షలు ఉంచుకొని పన్నెండు లక్షలు మాత్రమే అప్పచెబుతూ ఉంటారు అనమాట. సో ఈ విధంగా వాళ్ళ ఆదాయం ఎంత అది ఎనిమిది లక్షల కాయిన్స్ ఆల్మోస్ట్ వాళ్ళు ఆ సేకరించుకుంటున్నారు అనమాట. సో వాళ్ళ ఆదాయము అంత ఉంటుందన్నమాట. అలా అయితే ఎప్పుడు అంటే ఒక్కడే కొడుకు చాలా అపురూపంగా పెరుగుతూ ఉంటాడు. అయితే చిన్నప్పుడు ఏంటంటే ఇతనికి ఒక ఛాన్స్ వస్తుంది. శాంతిపూర్ లో ఉమ్, చైతన్య మహాప్రభు వచ్చారని తెలిస్తే ఇది చాలా చిన్న పిల్లవాడు అనమాట, ఒక ఐదారేళ్ళు ఉంటాయేమో. సో అప్పుడు వాళ్ళ తండ్రులు తల్లిదండ్రులు అందరూ వెళ్తూ ఈయన్ని కూడా తీసుకెళ్తారనమాట. తీసుకెళ్తే వాళ్ళందరికీ చక్కగా ఉమ్ ఆ ఏమంటారు ఈ రఘునాథ్ దాస్ గోస్వామికి ఆ చైతన్య మహాప్రభుతో కూర్చోవడము, ఆయనతో ఏంటారు ఆయనకి అన్నం ఆ ప్రసాదం వడ్డించడము, ఆయనకి పడుకున్నప్పుడు కాళ్ళు ఒత్తడము, అలా సేవ చేసే అవకాశం దొరుకుతుంది అనమాట. అప్పుడు ఆయన విన్ని ఏదైతే ఏం కానీ ఇంక అప్పుడే చైతన్య మహాప్రభుతో వెళ్ళిపోవాలి అనుకుంటాడు. అప్పుడు వెళ్ళి అడిగితే ఏ ఇప్పుడు కాదు, నువ్వు కొంచెం పెద్ద అయిన తర్వాత ఇప్పుడు కాదు వెళ్ళిపో అని చెప్పి పంపించేస్తారనమాట చైతన్య మహాప్రభు. సో వస్తాడు, కానీ వచ్చిన దగ్గర నుంచి కూడా ఒక్కదాని మీద కూడా రుచి అనేది ఉండదు. ఎప్పుడు ఎలాగ వెళ్ళిపోదామా అనేసి ఆ ట్రై చేస్తూ ఉంటాడు, పారిపోదామా అనేసి. సో వాళ్ళు ఏంటంటే ఆ పదకొండు మంది మనుషుల్ని పెడతాడనమాట ఆయన. ఎందుకంటే ఆయనకి డబ్బు కొదవలేదు, చెప్పుకున్నాం కదా ఇందాకే మనము. సో అంతమంది మనుషుల్ని పెడతాడనమాట. సో మళ్ళీ కొన్నేళ్ళు అయిపోయిన తర్వాత శాంతిపూర్ వస్తారు మళ్ళీ చైతన్య మహాప్రభు వస్తే మళ్ళీ వస్తాడనమాట. మళ్ళీ వచ్చేసి నేను నీ దగ్గరికి రావాలనుకుంటున్నాను, నేను నీతో పాటు వచ్చేస్తాను అంటే, నువ్వు అలా కాదు, ఎలాగంటే ఒక మర్కట వైరాగ్యం చూపిస్తారు చూసారా. అంటే మర్కట వైరాగ్యం అంటే ఏంటి, కోతులు కోతులు ఎలా ఉంటాయి, ఆ అది ఓకే వైరాగ్యం ఉన్నట్టే ఉంటాయి, కానీ ఇంద్రియ తృప్తికి వచ్చేటప్పటికి వెంటనే మారిపోతా ఉంటాయి అనమాట. అలాగా నీకు డబ్బుల మీద ఆ ఇంద్రియ అంటే ఇంద్రియ సుఖం, భార్య మీద మంచిగా ఇంట్రెస్ట్ ఉన్నట్టుగా నువ్వు యాక్ట్ చేస్తూ ఉండు. అంతర్గతంగా నువ్వు మా భక్తుడివే, బట్ బహిరంగంగా ఏంటి అంటే మీ అమ్మా నాన్నలకి నువ్వు అలా ఉన్నట్టుగా కాకుండా నార్మల్ గా ఉన్నట్టు, అంటే మామూలుగా మనీ మీద ఇంట్రెస్ట్, వ్యాపారం చేస్తున్నట్టు అలాగా యాక్ట్ చెయ్యి అని చెప్పేసి చైతన్య మహాప్రభు చెప్పి వెళ్ళిపోతారనమాట. వెళ్ళిపోతే ఇంకా అక్కడి నుంచి ఇంటికి వెళ్తాడే కానీ ఆయనకి అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు ఇంట్లో ఉండాలని కానీ ఏమి చూసుకోవాలని కానీ. కానీ చైతన్య మహాప్రభు చెప్పిన అడ్వైస్ గుర్తొచ్చేసి సరే అనేసి కుదురుగా ఎక్కడికి వెళ్ళనట్టుగా కుదురుగా ఉన్నట్టు యాక్ట్ చేస్తూ ఉంటాడు. ఈ మధ్యలో ఏంటి వీళ్ళ తల్లిదండ్రులు ఇతన్ని కట్టేయడము, ఒక్కోసారి ఆ కట్టేసి వాళ్ళ ఆవిడంటూ ఉంటది అనమాట, ఏంటండి ఇలా కట్టేస్తున్నాము పిల్లోడిని, నాకు చాలా బాధాకరంగా ఉంది అంటే ఏం చేస్తాము, ఆ వీడికి మంచి పిల్ల అంటే మంచి అందమైన భార్యను తీసుకొచ్చి పెళ్లి చేస్తారు, ఆ డబ్బులు చూసుకుంటే ఇంద్రుడి కన్నా సౌకర్యాలు కానీ డబ్బు కానీ ఉంది, ఇవన్నీ కూడా ఏమీ పట్టనట్ట చైతన్య మహాప్రభు వెనక్కి వెళ్తానంటూ ఉన్నాడు, మరి నాకు తప్పట్లేదు కట్టేయడం, ఏం చేస్తాము అని బాధపడుతూ ఉంటారన్నమాట తల్లిదండ్రులు. సో ఇలాగా ఇంకా కొంచెం ఏంటంటే ఏమీ చేయనట్టుగా కదలకుండా ఉంటూ ఉంటాడు అనమాట. సో వీళ్ళకి ఈ గోవిందదాస్ వీళ్ళ ఆ వీళ్ళ బాబాయి పెదనాన్న మరి తెలీదు, నాన్న పెదనాన్న ఇద్దరు ఉంటారు కదా, వాళ్ళిద్దరితో పాటు ఒక ముస్లిం చౌదరి కూడా ఉంటాడు అనమాట ఈ పన్నులు వసూలు చేయటంలో. సో వీళ్ళు ఏంటంటే ఈ ఎనిమిది లక్షలు తీసేసుకుంటూ ఆయనకి ఏమి ఇవ్వట్లేదని కోపం వచ్చేసి నాకేమీ వాటా ఇవ్వలేదు అనేసి ఆ మినిస్టర్కి వెళ్ళేసి కంప్లైంట్ చేస్తాడు అనమాట, వీళ్ళు ఎలా మోసం చేస్తున్నారు ఇది అంటే. వాళ్ళు వచ్చేసి ఆ వీళ్ళని అరెస్ట్ చేయడానికని వస్తారు మినిస్టర్ వాళ్ళు వస్తే ఈ వీళ్ళు గోవిందాస వీళ్ళిద్దరు కూడా తప్పించుకొని వెళ్ళిపోతారు అనమాట ఇంట్లో నుంచి. అప్పుడు ఎవరున్నారు అక్కడ, ఆ గోవింద రఘునాథ్ దాస్ గోస్వామి ఉంటారనమాట. సో అప్పుడు రఘునాథ్ దాస్ ని తీసుకెళ్లి జైల్లో పెడతారు. పెట్టేసి ఇంకా ఆయన ఏంటంటే ఒక రకమైన ముస్లిం చౌదరి వచ్చి పౌరుషంగా మాట్లాడడం, అంటే ఆయన కొట్టాలి అని చూస్తాడు, బట్ కానీ ఎప్పుడైతే రఘునాథ్ దాస్ గోస్వామి ఫేస్ అని చూస్తాడో కొట్టలేకపోతాడు అనమాట. కాకపోతే మాటలతో దూషిస్తూ ఉంటాడు విపరీతంగా. ఎంతంటే ఇంకా ఏదో ఒకటి మీ నాన్న వాళ్ళు ఇలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళు నువ్వు ఇలాగా అది ఇది అనేసి ఏదో ఒకటి దూషిస్తూ ఉంటాడు అనమాట. సో ఇక రఘునాథ్ దాస్ గోస్వామికి ఒక ఐడియా వస్తుంది, ఇట్లా కాదు ఈ నుంచి తప్పించుకోవాలంటే ఒకటే మార్గం అని చెప్పి ఒకరోజు ఆ నువ్వు మా మా నాన్న మా బాబాయి కానీ పెద్దనాన్న కానీ నువ్వు కానీ మీ ముగ్గురు ఎలాగో ఒక అన్నదమ్ములు లాంటి వాళ్ళు, ఒక అన్నదమ్ములు ఇంట్లో ఏంటంటే ఒక్కోసారి ఆ కొన్ని కొన్ని విషయాలకి డబ్బుల విషయాలకి వాటికి ఇది అనేది ఆ ఆ గొడవలు అనేవి జరుగుతూ ఉంటాయి. ఆ నేను కూడా అలాంటప్పుడు చూస్తే నీ కొడుకు లాంటి వాడిని, సో నా బాధ్యత ఎవరిది, నీదే కదా, మరి నా లాంటి వాడిని ఇలా జైల్లో పెట్టి నువ్వు ఇలా చేయడము కరెక్టేనా, నీ ఇష్టం, నీకు ఏది కరెక్ట్ అనిపిస్తే అది చెయ్యి అని చెప్పి చెప్తాడనమాట. అలా చెప్పేటప్పటికి ఈ ముస్లిం చౌదరికి ఒక రకమైన బాధ, ఏడుపు వచ్చేస్తుంది. అవును, నువ్వు ఈ రోజు నుంచి నా కొడుకువే, కాకపోతే నువ్వు ఒక పని చెయ్యి, మీ నాన్న మీ మీ మెయిన్ గా మీ మీ నాన్న యొక్క తమ్ముడు ఎవరైతే ఉన్నారో ఆయన వచ్చేసి చాలా ఇది మొత్తం ఎనిమిది లక్షలు తీసుకోకపోతే నాకు కూడా ఎంతో కొంత వాటా ఇవ్వచ్చు కదా, నువ్వు వాళ్ళతో మాట్లాడి మాకు సన్నిహితం చేసి నాకు వాళ్ళ ఇష్టం వచ్చినంత వాటా ఇవ్వను అంటే అప్పుడు దాకా ఎంత కర్కశంగా ఉన్నది ఆ రఘునాథ్ దాస్ గోస్వామి అలా చెప్పినంటనే ఎంత మారిపోతాడో అనమాట. మారిపోయి అతన్ని విడిపించేసి ఇంటికి పంపించేస్తాడు అనమాట. ఇక వీడి ఇంటికి పంపించిన దగ్గర నుంచి ఇంక ఎట్లాగైనా సరే వీళ్ళని కలుపుతాడు, అదంతా మామూలుగా అయిపోతుంది. ఇంక ఎట్లా వెళ్ళాలా వెళ్ళాలా అని చూస్తూ ఉంటే ఈలోగా ఒక వార్త వస్తుందన్నమాట, పానీహట్టి దగ్గరికి నిత్యానంద మహాప్రభు వచ్చున్నారు అని చెప్పేసి. సో అప్పుడు వాళ్ళ తండ్రి వాళ్ళని పర్మిషన్ అడుగుతాడు అనమాట, నేను ఇట్లాగా నిత్యానంద మహాప్రభు దగ్గరికి వెళ్ళి నేను అంటే నేను చైతన్య మహాప్రభు దగ్గరికి వెళ్తానని చెప్పడు, జస్ట్ ఆశీర్వాదం తీసుకుని వస్తే అది కూడా ఈయనంటే బాగా మామూలుగా ఉండడము, ఇట్లా ఆ రోజు మాట్లాడి వీళ్ళతో మంచి చేయించడం ఇదంతా చూస్తే ఓకే ఇతను మారిపోయాడు అనే విధంగా ఉంటుంది కదా. సో ఇంకా అందుకని ఆ సరే అనేసి వాళ్ళ తల్లిదండ్రులు పంపిస్తారు. కాకపోతే కూడా కూడా ఈ మనుషుల్ని ఇచ్చే పంపించేస్తారు. పదకొండు మందిని ఉన్నారు కదా వీళ్ళందరినీ కూడా, ఇంకా వాళ్ళతో పాటు కొంతమంది భక్తులు కూడా అందరూ కూడా వస్తారనమాట పానీహటి దగ్గరికి. సో ఎప్పుడైతే ఆ పానీహటి దగ్గరికి వచ్చాడో, వచ్చినప్పుడు అక్కడెక్కడ చైతన్య నిత్యానంద మహాప్రభు ఏంటంటే ఒక చెట్టు కింద ఆ ఒక రచ్చబండ లాగా ఉంటుంది చూడండి మనకి వెనకటి రోజుల్లో, అలా రచ్చబండ కింద కూర్చొని ఆ చుట్టూతా చాలా మంది ఆ అంటే ప్రముఖమైన వాళ్ళు, వాళ్ళ డివోట్ భక్తులు మిగతా అందరూ కూడా చాలా మంది కూర్చొని మధ్యలో నిత్యానంద మహాప్రభు ఉంటారు. వాళ్ళందరూ చర్చించుకుంటూ ఉంటారు అనమాట. అయితే ఎక్కడో దూరంగా ఒక చెట్టు ఉంటుంది, ఆ చెట్టు దగ్గర నుంచొని తొంగి తొంగి చూస్తూ ఉంటాడు అనమాట. ఎందుకు అంటే నేను అంత అర్హుణ్ణి కాదు, అదిగాక నాకేంటంటే ఇంకా నేను ఈ ఫ్యామిలీ లైఫ్ లోనే తిరుగుతూ ఉన్నాను, భక్తిలో నేను ముందుకు రాలేకపోతున్నాను, నాకు చైతన్య మహాప్రభు యొక్క దర్శనం కూడా దొరకట్లేదు అనేసి ఒక బాధతో దూరంగా ఉంటాడు అనమాట. అప్పుడు మిగతా వాళ్ళు చెప్తారు అక్కడ రఘునాథ్ దాస్ గోస్వామి వచ్చున్నారు అంటే, అప్పుడు నిత్యానంద ప్రభు పిలుస్తారనమాట, రా నువ్వు దొంగవు, నువ్వు నువ్వు ఇట్రా ఇట్రా అంటామంట. అంటే రాడనమాట. రాకపోతే ఇద్దరు మనుషులు వెళ్ళి బలవంతంగా తీసుకొని తీసుకొని వస్తారు. తీసుకొని వస్తే రఘునాథ్ దాస్ గోస్వామి తల మీద కాలు కాలు పెడతారు నిత్యానంద మహాప్రభు. కాలు పెట్టేసి, అది యాక్చువల్ గా బ్లెస్సింగ్ లాగా అనమాట. సో పెట్టేసి అడుగుతాడు అనమాట, ఆ నువ్వు ఏంటి అలాగ దొంగ దొంగతనంగా నన్ను అక్కడి నుంచి చూస్తా ఉన్నావు, ఆ అందుకని నీవు దొంగతనం చేసావు కాబట్టి నీకు పనిష్మెంట్ అని చెప్పి చెప్తాడు అనమాట. ఆ సరే నేను ఏ ఏ పనిష్మెంట్ అయినా అంటే ఎలాంటిదైనా సరే నేను ఆ చెల్లించడానికి రెడీగా ఉన్నాను, ఏం చేయాలో చెప్పండి అని అడుగుతాడు అనమాట. అయితే నువ్వు ఈ వైష్ణవులందరికీ కూడా భోజనం అంటే ఫుడ్ పెట్టాలా అని అడుగుతాడు అనమాట. ఫుడ్ పెట్టాలా అంటే ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతాడు అనమాట. ఓ నేను ఎంతమంది, ఎందుకంటే చూడండి మనం భగవంతుడి కన్నా కూడా భక్తులకి వైష్ణవులకి పిలిచి భోజనం పెట్టాము అంటే అది ఇంకా చాలా పెద్దదనమాట. నిన్న మొన్న రోజు నిత్యాన నితాయి సేవని మాతాజీ చెప్తా ఉన్నారు, భక్తుడు మన మన కృష్ణుడు మన వైపు చూడాలి అంటే మన శుద్ధ భక్తుల కోసం కానీ ఎవరి కోసమైనా మనం ప్రేయర్స్ చేయడం కానీ వాళ్ళకి సేవ చేయడం కానీ చేస్తే ఆటోమేటిక్ గా భగవంతుడు మన వైపు చూస్తాడు అనేసి. సో అందుకని చాలా ఆనందపడిపోతాడు అనమాట రఘునాథ్ దాస్ గోస్వామి. అయితే ఏం పెట్టమంటారు చెప్పండి అంటే ఏమీ లేదు, అందరికీ అటుకులు, మజ్జిగ, లేకపోతే పెరుగు, పాలు వాటితో కలిపినవి పెట్టడమే అంటారు. ఓ అనిపిస్తుంది రఘునాథ్, ఎందుకంటే ఆయనకి ఎంతో ఆస్తుంది కదా, ఎన్నో రకాలు పెడదామేమో అనుకుని అనుకుంటాడు. బట్ ఇక్కడ ఏంటంటే చిన్న జస్ట్ అందుకే చీడా దహి ఫెస్టివల్, చీడా అంటే అటుకులు, దహి అంటే పెరుగు అనమాట. సో అవి ఇంక వెంటనే ఈ పక్కన వచ్చారు కదా అందరూను, వాళ్ళందరినీ పంపిస్తాడు వెళ్ళి కావాల్సినవన్నీ తీసుకురండి అనేసి. ఒక పెద్ద ఏడు రకాల పా కుండలు అనమాట, అంటే మట్టి కుండలు పెద్దవి బాణాలు లాంటివి ఉంటాయి చూడండి మనకి ఆ రోజుల్లో, అలాంటివి ఏడు కుండలు, ఒక రెండు వందల నుంచి నాలుగు వందల వరకు చిన్న చిన్న పిడతలు, అన్ని చిన్న చిన్న కుండలు అనమాట, అవి తెప్పించేస్తాడు అనమాట. మళ్ళీ ఫుల్గా అటుకులు, పాలు, పెరుగు, ఆ కర్పూరము, ఇంకా వాటికి కావాల్సినవన్నీ కూడా అనమాట, అరటి పండు అవన్నీ కూడా తెప్పించేస్తారు. సో ఇందులోకి బ్రాహ్మణులు వస్తారు. ఓ ఇక్కడ ఏదో అప్పటిదాకా నిత్యానంద ప్రభుని చూడటానికి కొంతమందే వచ్చారు, ఎప్పుడైతే ప్రసాదం తయారు చేసి పెట్టబోతున్నారు అని తెలిసిందో ఎక్కడెక్కడి నుంచి జనం అందరూ వస్తారనమాట. అందుకే మనకి ఆ ప్రసాదానికి అంత ప్రాముఖ్యత అనమాట. ఆ సో ఇంకా అట్లా అందరూ వచ్చేస్తారనమాట. ఎంతమంది అంటే ఆ జనాన్ని చూసి అమ్మో నేను తెచ్చినవి సరిపోవేమో అనేసి ఇంకా పంపించి ఇంకా తెప్పిస్తూ ఉంటాడు అనమాట. సో ఇంతలోకి బ్రాహ్మణులు వస్తారు, మేము వంట చేయడానికి రెడీ అండి అని చెప్పేసి. సో అక్కడ వంట అంటే అక్కడ వంట అంటే ఏంటి అంటే ఏం లేదు, ఒక ఆ ఆ కుండల్లో ఏంటంటే ఏడు కుండలు ఉన్నాయి కదా, కొన్ని కుండల్లో వచ్చేసి ఆ కన్ పాలల్లో అటుకుల్ని నానబెడతారు అనమాట. అంటే కండెన్స్డ్ మిల్క్ లో అవి నానబెట్టేసి ఒకటి ఆ కండ్ల అనేసి ఒక ఒక వెరైటీ అరటి పండు ఉంటుందంట, దాన్ని ఒలిచి దాంట్లో కలిపేసి కర్పూరము అవన్నీ వేసేసి దాన్ని ఒక రకం అనమాట. ఇంకో రకం ఏంటి అంటే పెరుగులో అటుకుల్ని కలిపేసి దాంట్లో అరటిపండు అవన్నీ కలిపేసి ఇస్తారనమాట, షుగరు అవన్నీ వేసి. సో ఇది ఒక రకం. ఈ రెండు రకాలుగా తయారు చేస్తారనమాట పదార్థాలు. ఈ రెండు తయారు చేసి వాటిని ఈ చిన్న చిన్న కుండలు తెచ్చారు కదా, ప్రతి ఒక్కరికి కూడా ఒక కుండలో కండెన్స్డ్ మిల్క్ తో పాలతో చేసింది, ఇంకో కుండతో పెరుగుతో కలిపింది, రెండు కలిపి రెండు రెండేసి కుండలు ప్రతి ఒక్కరికి ఇచ్చుకుంటూ వెళ్తారు. అక్కడ ఎంతమంది జనం ఉన్నారు అంటే ఒక ఆ రచ్చబండే సరిపోదు, మళ్ళీ పక్కన ఆ ఒడ్డంతా కూడా సముద్రం ఒడ్డంతా కూర్చుంటారు, అది సరిపోదు. చెట్లు ఎక్కి కూర్చుంటారు కొంతమంది, అవి సరిపోవు. ఇంకా కొంతమంది ఏం చేస్తారు అంటే ఆ సముద్రం లోపలికే లోపలికి వెళ్ళిపోయి ఒడ్డు నుంచొని ఇవి రెండు ఇటో చేతి ఇదో చేతి ఇలా ఇలా తింటూ ఉంటారు అనమాట ప్రసాదాన్ని. సో ఆ విధంగా అని చేస్తుంటారు. ఇంకొంతమంది వ్యాపారులు ఏంటి అందరికీ తెలుస్తుంది కదా, సో వాళ్ళు వచ్చేసి ఇంకా ఒక స్వీట్ ఐటమ్స్ లాంటివన్నీ తెచ్చి అమ్ముతూ ఉంటారు అనమాట. సో ఇంత ఇదిగా తయారు చేసి అందరికీ నిత్యానంద ప్రభు ఇస్తూ ఉంటారు. ఇచ్చిన తర్వాత ఒక నిత్యానంద ప్రభు ఏం చేస్తారంటే చైతన్య మహాప్రభుని పిలుస్తారనమాట. చైతన్య మహాప్రభుని తీసుకొచ్చేసి వాళ్ళిద్దరూ కూడా సరదాగా ఇదిగో నీకు పెట్టుకో అని నాకు పెట్టుకో అని బలవంతంగా వాళ్ళు తినిపించుకుంటూ ఉంటారనమాట. అది అర్థం కాదు అందరికి, ఎందుకంటే కొంతమందే అక్కడ చూడగలుగుతారు అనమాట చైతన్య మహాప్రభుని, కొంతమంది అందరూ చూడలేరు. సో వాళ్ళకి అర్థం కాదు. అలాగే వాళ్ళు చైతన్య మహాప్రభు అండ్ నిత్యానంద మహాప్రభు ఇద్దరూ కలిసి వాళ్ళు ఏంటంటే మొత్తం అందరి దగ్గరికి తిరుగుతూ ఇంకొంచెం ఇంకొంచెం ఉండలు తీసుకొని వాళ్ళకి ఫిల్ చేస్తూ మళ్ళీ అట్లా ఆడుకుంటూ ఇద్దరు ఒకరినొకరు పెట్టుకుంటూ అట్లాగా తిరుగుతూ అందరికీ చేస్తారనమాట. అప్పుడు నిత్యానంద ప్రభు చెప్తారు, అందరూ ప్రసాదం తింటున్నారు కదా, ఇప్పుడు హరే కృష్ణ అని చెప్పుకుంటూ తినండి అంటే అందరూ హరిబోల్ హరిబోల్ అంటే హరిబోల్ అనేది మారు మోగిపోతూ ఉంటుంది అక్కడ. అందరూ ప్రసాదాన్ని తింటూ ఉంటారు. రఘునాథ్ దాస్ గోస్వామి హ్యాపీగా చూస్తూ ఉంటాడు అనమాట. సో ఇట్లాగ అయిపోయిన తర్వాత ఒక మళ్ళీ ఆ రచ్చబండ దగ్గరికి వెళ్ళిన తర్వాత నాలుగు కుండలు తీసుకుంటాడు. రెండు వచ్చేసి ఆయన నిత్యానంద మహాప్రభుకి, రెండు వచ్చేసి చైతన్య మహాప్రభుకి పెట్టి ఒక సీట్ అరేంజ్ చేస్తాడు అనమాట. సో ఇద్దరు కూర్చొని తింటారు. తినిన తర్వాత లెఫ్ట్ అవుట్ మహాప్రసాదం అంటాం కదా, మహామహా. సో ఆ మహాన్ని తీసుకెళ్లి రఘునాథ్ దాస్ ఠాకూర్కి ఇస్తాడు అనమాట. ఇచ్చేసి ఇదే పానిహటి ఆ చీడాదహి ఫెస్టివల్ అని చెప్పేసి చెప్తారనమాట. చెప్తే ఆ మధ్యలో ఏంటంటే రాఘవ్ పండిట్ అనేసి యాక్చువల్ గా చైతన్య మహాప్రభు నాలుగు ప్లేసుల్లో ఆవిర్భవిస్తారనమాట. అంటే ఆయన అప్పటికప్పుడు ప్రత్యక్షం అవుతూ ఉంటారు. ఎక్కడ అంటే శ్రీవాస్ ఠాకూర్ యొక్క ఆంగర్లో, అంటే ఎక్కడైతే కీర్తన జరుగుతూ ఉంటుందో అక్కడ అనమాట. చై నిత్యానంద మహాప్రభు ఎక్కడైతే డాన్స్ చేస్తారో అక్కడికి వచ్చేస్తారు. ఇంకోటి వచ్చేసి రాఘవ్ పండిట్ అనేసి రాఘవ్ పండిట్ వాళ్ళ ఇంటికి కిచెన్ దగ్గరికి వస్తారు. ఎందుకు అంటే రాఘవ్ పండిట్ కి ఆమె యొక్క వాళ్ళ ఇంట్లో రాధా రాణి వచ్చి వంట వండుతుంది అనమాట చైతన్య మహాప్రభు కోసం. ఎందుకంటే దుర్వాస ముని ద్వారా నీ అంత బాగా ఇంకెవరు వంట వండలేరు అనేసి ఆమెకు వరం ఉంటుంది. సో ఆ రాధారాణి వచ్చి అక్కడ వండుతది. అది టేస్ట్ చూడడానికి చైతన్య మహాప్రభు కంపల్సరీ వస్తారు. రోజు సాయంకాలం ప్రసాదం ఆఫర్ చేస్తే ఆ ప్రసాదం తినడానికి చైతన్య మహాప్రభు వస్తారనమాట. ఇంకోటి శచీమాత ఇంటిది. ఇలాగ నాలుగు ప్లేసుల్లో ఎప్పుడంటే అప్పుడు ఆవిర్భవిస్తూ ఉంటారనమాట చైతన్య మహాప్రభు. సో ఆ విధంగా జరుగుతూ ఉంటుంది. సో అప్పుడు రాఘవ పండిట్ వచ్చేసి, ఇదేంటి నేను మీకు ప్రసాదం చేసి అక్కడ ఆఫర్ చేసి ఉంచాను, మీరు ఇక్కడే ఉండిపోయారు, ఎలాగంటే రారా నువ్వు కూడా కూర్చొని ఈ ప్రసాదాన్నే తిను, నేను ఒక ఏమంటారు కవర్డ్ అండ్ మన గోపాస్ ని నేను, నాకు ఆ గోపాస్ అంటే అందరితో కూర్చొని ఇలాగా యమునా ఒడ్డును కూర్చొని ఎంజాయ్ చేయడమే ఇష్టము, మీ ఇంటికి వచ్చి అక్కడ ప్రసాదం తినడం కన్నా నాకు ఇదే ఎంతో ఆనందకరం, అందుకు నువ్వు కూడా ఇక్కడే కూర్చొని తినే తిను అని చెప్పి చెప్తాడనమాట. సో అక్కడ అందరూ కూర్చొని అలా ఎంజాయ్ చేస్తారు. సో లాస్ట్ లో ఏంటంటే వీళ్ళు తిన్న మహాన్ వచ్చేసి ఆ రాఘవ రఘునాథ్ దాస్ గోస్వామికి ఇచ్చేస్తారనమాట. సో అక్కడతో అయిపోతుంది. ఆ సాయంకాలం అయిన తర్వాత అందరూ రాఘవ పండిట్ ఇంటికి వెళ్తారనమాట. రాఘవ పండిట్ ఇంటికి వెళ్ళి ఇది చీడాదహి ఫెస్టివల్ అంటే, అందుకని మనం కూడా ఎక్కువగా క్రీక్ పార్కుల్లో అదే నది దగ్గర అట్లాగా చేసుకుంటూ ఉంటారు అనమాట. గౌరనిత్తాయని తీసుకెళ్లి ఈ చీడ ఈ పెరుగుతో చేసినవి కానీ మా కండెన్స్ మిల్క్ తో చేసినవి కానీ అవన్నీ పంచి సాంగ్ ఉంది. మాతాజీ కుమల మాతాజీ అని పాడుతుందా ఇవాళ సాంగ్? లేకపోతే అయ్యేటప్పటికి ఇంకా అందరూ వెళ్తారు. రాఘవ పండిట్ వాళ్ళ ఇంటికి వెళ్ళి చక్కగా కూర్చొని పూజ చే పాటలు అది పాడుకొని అంతా అయిపోయిన తర్వాత కృష్ణ హరే కృష్ణ మంత్రం అంతా చేసుకున్న తర్వాత ప్రసాదం తినటానికి అనమాట. ప్రసాదం తినటానికి సేమ్ మళ్ళీ మనం చెప్పుకున్నట్టు చైతన్య మహాప్రభు వచ్చేస్తారు. అక్కడ ఆ ఎప్పుడైతే ఆ కీర్తన జరుగుతూ ఉందో నిత్యానంద ప్రభు డాన్స్ చేస్తారనమాట. అది చూడడానికి ఈ ప్రసాదం తినడానికి రెండింటికి మనం చెప్పుకున్నాం కదా. సో చైతన్య మహాప్రభు వస్తారు, ఆయన కూడా కూర్చొని ప్రసాదం తింటారు. అది కొంతమందికి కనిపిస్తుంది, అందరికీ కనపడదు. సో అలాగా వాళ్ళు తినేసిన తర్వాత ఆ మహాప్రసాదాన్ని రాఘవ పండిట్ తీసుకెళ్లేసి ఆ మళ్ళీ ఆ రఘునాథ్ దాస్ గోస్వామికి ఇస్తారనమాట. నువ్వు నీకు చాలా మెర్సీ ఉంది, నీకు ఇప్పుడు తిను అని చెప్పేసి ఇస్తారనమాట. సో ఆ విధంగా అయిపోతుంది ఆ ప్రసాదం తినడం. అది అయిపోయి తెల్లారి పొద్దున్నే లేచిన తర్వాత నిత్యానంద మహాప్రభు సేమ్ మళ్ళీ ఆ రచ్చబండ లాగా ఉన్న చెట్టు కిందే కూర్చొని ఉంటారు అనమాట. కూర్చొని ఉంటే రఘునాథ్ దాస్ గోస్వామి వెళ్తాడు అనమాట. వెళ్ళి ఆ నేను చాలా ఏమంటారు అసలు అర్హత లేని వాడిని, కానీ కూడా నాకు ఒక కోరిక ఉంది, నేను ఆ వెళ్ళి చైతన్య మహాప్రభు దగ్గర ఆశ్రయం తీసుకొని ఆయనకి సేవ చేయాలి అనేది. బట్ నేను ఎలా అంటే ఎలాగంటే ఆయన ఒక ఎనాలజీ లా చెప్తారన్నమాట, ఉపమానం చెప్తారనమాట. ఒక మరుగుజ్జు చంద్రుని పట్టుకోవాలని ప్రయత్నిస్తున్నట్టు నేను కూడా ఆ విధంగా ప్రయత్నిస్తున్నాను, బట్ నాకు ఇంతవరకు అవకాశమే దొరకలేదు, నేను ఇంకా అనేసి చెప్తారనమాట. చెప్తే అప్పుడు నిత్యానంద మహాప్రభు చెప్తారు, ఏం లేదు, నీకు ఆశీర్వాదం ఇవ్వడానికనే చైతన్య మహాప్రభు వచ్చారు, చూశారు కదా రాత్రి ఆయన వచ్చి ఆయన నీకు ఆశీర్వాదం ఇచ్చారు. సో ఇప్పుడు నే మేమందరం కూడా అందరికీ చెప్తారనమాట, ఈయనకి ఇంద్రుడికి ఉన్నంత ఆస్తి ఉంది, అయినప్పటికీ కూడా ఒక అందమైన భార్య ఉంది, వేటి మీద కూడా ఇంట్రెస్ట్ లేకుండా ఎప్పుడు కూడా భక్తి మీదే ఉంటాడు. సో మీరందరూ కూడా అతనికి బ్లెస్సింగ్స్ ఇవ్వండి అని చెప్పేసి అందరి చేత ఇప్పించేసి తర్వాత ఆయన కాళ్ళు తీసుకెళ్లి రఘునాథ్ దాస్ గోస్వామి పెట్టేసి, ఇక ఇక్కడి నుంచి నీకు ఎటువంటి అడ్డంకులు ఉండవు, నువ్వు తొందరలోనే చైతన్య మహాప్రభు దగ్గరికి వెళ్తావు అని చెప్పేసి ఆశీర్వదిస్తారనమాట. సో ఈ విధంగా ఆ పానిహటి చీడ దహి ఫెస్టివల్ అనేది జరిగిందనమాట. సో దీని తర్వాత ఎట్లా వెళ్ళారు అనేది కొంచెం చెప్పి ఆపుతాను, ఇంకా మొత్తం చెప్తే చాలా పెద్ద స్టోరీ అవుతుంది. సో తర్వాత ఇంటికి వస్తాడు రఘునాథ్ దాస్ గోస్వామి. ఇచ్చిన తర్వాత ఇంకా ఆయనకి, ఎందుకంటే ఈ ఆశీర్వాదం ఇవన్నీ చూసిన తర్వాత ఆయనకి ఇంక ఇంట్లోకి అడుగు పెట్టాలనిపించదు. సో ఆయనకి దుర్గా మండపం అని ఎదురుగా ఒక చిన్న మనకి మండపం లాగా ఉంటుందన్నమాట, అక్కడే ఉండిపోతాడు ఇంట్లోకి రాకుండా. సరే అక్కడే కాపలా కాస్తూ మిగతా వాళ్ళు ఉంటారనమాట. ఏ విధంగా తప్పించుకోవాలి, ఎలా తప్పించుకోవాలి అని ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. బట్ ఎక్కడా కుదరదు అనమాట. అయితే ఒక రోజు ఏమవుతుంది అంటే ఆయనకి యదునందన ఆచార్య అనేసి ఒక వాళ్ళ కుల గురువు, అంటే ఆ మండపాలు మన దేవుళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి పూజలు చేయడానికి బ్రాహ్మణులు వస్తూ ఉంటారు కదా, అలాగా ఆయన కుల ఆయన వచ్చి రోజు పూజ చేయడము అట్లాగా ఆయన చేస్తూ ఉంటాడు అనమాట. ఆయన వచ్చేసి వాసుదేవదత్త ఫ్రెండ్. అంటే ఎంత గొప్ప అంటే యదునందన ఆచార్య కూడా సింపుల్ కాదు, అద్వైత ఆచార్యుల యొక్క శిష్యుడు. ఆయన ఇనిషియేషన్ దీక్ష అనమాట అద్వైత ఆచార్య ద్వారా తీసుకుంటారు. ప్లస్ వాసుదేవదత్త ఫ్రెండ్. వాసుదేవదత్త ఎవరు అంటే చైతన్య మహాప్రభు దగ్గరికి వెళ్ళి నేను అందరూ చేసిన పాపాలన్నిటినీ నేను తీసుకొని నేను భరిస్తాను, మిగతా అందరినీ కూడా నువ్వు గోలోకం తీసుకెళ్ళు అని చెప్పి అడుగుతూ ఉంటాడు అనమాట. అంత మనం మనం మందే మనం భరించలేకపోతాం, అయితే నేను అందరిది తీసుకున్నా అంటే అంత గొప్పవాడు అనమాట వసుదేవదత్త. సో అలాంటి వసుదేవదత్త ఫ్రెండ్ యదునందన ఆచార్య, ఇక్కడ వీళ్ళ కుల గురువు అద్వైతాచార్య. అద్వైతాచార్య ఎలా ఉంటారు అంటే నితాయి సేవిని మాతాజీ ఒక లెక్చర్ లో చెప్పారనమాట. ఆయనకి శిష్యులందరూ ఎలా అంటే ఇనిషియేషన్ తీసుకుంటే అరవై నాలుగు రౌండ్లు చేయాలి. అరవై నాలుగు రౌండ్లు చేయకుండా ఆయన ఏం చేస్తారంటే ఈ సిక్కులు ఉంటాయి కదా వాళ్ళకి, ఆ సిక్కులన్నింటినీ తీసుకెళ్లి ఒక పోలుకు కట్టేస్తాడు అనమాట. పోలుకు కట్టేసి ఎవరి కాళ్ళు మేము అరవై నాలుగు రౌండ్లు అయిపోయినాయి అంటే వాళ్ళని అప్పుడు ఎప్పు తీసి పంపిస్తాడు అనమాట. అంటే ఆ అరవై నాలుగు రౌండ్లు ఆయన ముందు కూర్చొని చేయాలి, తర్వాత ఆయన బయటికి పంపిస్తారనమాట. సో అలాగుంటారు అతను. సో అంటే దాన్ని బట్టి అర్థం చేసుకుని ఎంత మంచి భక్తులు వీళ్ళంతా అనేది చూస్ చేసుకొని ఇస్తారు కదా వాళ్ళు అలాంటి వాళ్ళకి. సో ఆ విధంగా ఏంటంటే ఆ యదునందన ఆచార్య ఆ వాళ్ళ కులగురు కదా, ఒక రోజు వస్తాడనమాట. వచ్చి ఇట్లా మన గుళ్ళో పూజలు చేసేదానికి ఒక మనిషి ఉండేవాడు, ఆ మనిషి ఎందుకు రావట్లేదు, సో అతనితో కొంచెం మాట్లాడి ఒప్పించాలి అంటే మన ఆ రఘునంద దా రఘునాథ్ దాస్ పని అవుతుంది, సో అందుకని రఘునాథ్ దాస్ ఒకసారి వచ్చేసి అతనితో మాట్లాడవా అంటే వెంటనే ఓకే ఓకే రండి మనం ఇప్పుడే వెళ్ళి మాట్లాడేసి వద్దాము అనేసి ఆ ఇంకింట్లో కూడా పర్మిషన్ చెప్పినట్టే కదా. సో ఆయనతో వెళ్తున్నారంటే ఎవరు ఏమనరు, సో అందుకని ఆయన తీసుకొని వెళ్తాడనమాట. వెళ్తూ ఉన్నప్పుడే అప్పటికే కొంచెం లేట్ నైట్ అయిపోతుంది. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఈ రఘునాథ్ దాస్ గోస్వామి ఏం చెప్తాడంటే, ఆ ఏమండి మీరు ఎందుకు మీరు రావడము, నేను ఒప్పించేసి రేపటికల్లా మీకు సేవ చేయటానికి ఆ మనిషిని నేను పంపిస్తాను, మళ్ళీ మీరు ఎంత దూరం రావడం ఎందుకు, మీరు ఇంటికి పోండి, నేను వెళ్ళి మాట్లాడేసి నేను చూసేసి వస్తాను అనేసి పర్మిషన్ తీసుకుంటాడు అనమాట. ఆ ఓకే సరే బాబు వెళ్ళి మాట్లాడేసిరా అని చెప్పి పంపించేసి ఈయన ఇంటికి వచ్చేస్తాడు. ఈయన ఇంటికి వచ్చేసి ఇతను ఏం చేస్తాడు, వెళ్తా వెళ్తా దారిలో ఇంక ఇదే కరెక్ట్ టైం అని వెనక్కి చూస్తాడు, ఎవ్వరూ లేరు, అందరూ ఆ ఆయన కాపలా ఉండే వాళ్ళంతా కూడా నిద్రపోతున్నారు అనమాట. సో ఇదే ఛాన్స్ అనుకుంటాడు వెళ్దాము అనేసి. కానీ ఏమవుతుంది, మామూలు దారిలో వెళ్తే వీళ్ళంతా వెనకాల వచ్చి పట్టుకుంటారు. సో అందుకని నేను మామూలు దారిలో వెళ్ళకూడదు అని ఎవ్వరు వెళ్ళనటువంటి దారిని చూస్ చేసుకుంటాడు. అంటే చాలా ఎక్కువ టైం పడుతుంది అయినా పర్వాలేదు అనేసి అలాంటి దారిని చూస్ చేసుకుంటాడు. రోజుకి ముప్పై మైళ్ళు నడుస్తాడు అనమాట. రోజుకి ముప్పై మైళ్ళు నడుచుకుంటూ ఫుడ్ ఏంటి అంటే ఎక్కడో చోట రాత్రి అయ్యేటప్పటికి ఒక కౌ ఏదన్నా గో గోశాల లాగా ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి ఉంటాడనమాట. సో వాళ్ళు చూస్తారు, అయ్యో పాపం ఇతనికి ఎవరికో ఏంటి ఫుడ్ లేనట్టుందని కొంచెం పాలు ఇస్తారు. ఆ పాలు తాగుతాడు, మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటాడు. ఆ విధంగా ఎక్కడా కూడా ఈ అంటే వీళ్ళు వచ్చే రూట్ కాకుండా యాక్చువల్ గా అదే టైంలో ఏంటి అంటే మనకి తెలుసు ఎవ్రీ టైం జగన్నాథ్ పూరికి ఆ వీళ్ళందరూ కూడా ఇక్కడి నుంచి పూరి వెళ్తారు. అక్కడ ఆ నాలుగు నెలలు చాతుర్మాసం నాలుగు నెలలు అక్కడ ఉండేసి మళ్ళీ వెనక్కి వస్తూ ఉంటారు. సో వాళ్ళందరూ బయలుదేరతారు అనమాట. సో అందుకని వాళ్ళందరూ బయలుదేరుతుంటే వాళ్ళతో వెళ్ళాడేమో అనుకుని ఈ కాపలాదారులు అందరూ వెళ్ళి చూస్తారనమాట. చూస్తే అక్కడ లేడు అని చెప్తారు. సో అక్కడి నుంచి వెనక్కి వచ్చేస్తారు, అక్కడ లేడంటండి అని చెప్పేసి. తర్వాత ఈయన ఏంటంటే ఈ విధంగా వెళ్ళి పన్నెండు రోజులు పడుతుంది. దాంట్లో మూడు రోజులే తింటాడు ఆయన ఫుడ్. ఆ మూడు రోజులు కూడా ఏంటి అంటే అటుకులు లాంటివి లేదంటే పళ్ళు అలాంటివి తినటం, పాలు తాగడం. ఈ విధంగా మూడు రోజులే ఫుడ్ తిని పన్నెండు రోజులకి ఆయన జగన్నాథ్ పూరి చేరతాడు అనమాట. జగన్నాథ్ పూరి చేరినంటనే అక్కడ వచ్చేసి చైతన్య మహాప్రభుకి దూరం నుంచే నమస్కారం చేస్తాడనమాట, ప్రణామం చేస్తాడు. సో వాళ్ళు ఎవరు చెప్తారనమాట చైతన్య మహాప్రభుకి. వెంటనే చైతన్య మహాప్రభు లేచి వెళ్ళి హగ్ చేసుకుంటాడనమాట ఆయన్ని. చేసుకొని నువ్వు ఇంత బక్కగా ఇలా చిక్కిపోయి ఉన్నావు, నిన్ను స్వరూప దామోదర్ కింద పెడుతున్నాను అని చెప్పేసి, అంటే స్వరూప దామోదర్కి పిల్లోడు లాగా అనమాట. సో నువ్వు ఆయన చూసి జాగ్రత్త చేసుకో అని చెప్తారు. సో ఇంకా అలా స్టోరీ ఏ విధంగా వాళ్ళిద్దరిది నడిచింది, ఆయన ఏ విధంగా ఫుడ్ అంతా కంట్రోల్ చేసుకుంటూ ఏ విధంగా వచ్చాడు, ఇవన్నీ కూడా నెక్స్ట్ ఇంకొక ఎపిసోడ్ లో చెప్పుకుందాము. రఘునాథ్ దాస్ గోస్వామి అపీరెన్స్ ఏదో ఒకటి వస్తుంది కదా, అప్పుడు చెప్పుకుందాం. సో ఇది మెయిన్ చీడాదహి ఫెస్టివల్ the main importance. So ఇవాళ అందరూ ఈవినింగ్ ఈ రెండు రకాలుగా ప్రిపరేషన్ చేసుకుని, ఇప్పుడు మ్యాంగోస్ ఉన్నాయి కాబట్టి చక్కగా.